అందరికీ నమస్తే అండి. Welcome to Panvith Dairy Farms YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. ఇక ఈ వీడియో విషయానికి వస్తే ఇది మనకి నెల్లూరు డిస్టిక్ విడవలూరు మండలం విడవలూరు విలేజ్లో బయ్యా హరికృష్ణ దగ్గర ఉందండి ఈ గేదె. ఇది రెండో ఈతకు సంబంధించిన గ్రేడెడ్ ముర్రా అండి. ఇక ఇది ఈనడానికి పట్టే సమయం వచ్చేసరికి 20 రోజులు పడుతుందని బ్రదర్ మనకు చెప్పారు. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చండి. ఇక ఎక్స్పెక్టేషన్ మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి ఫస్ట్ లాక్టేషన్లో 8 లీటర్లు పర్ డేకి ఇచ్చిందంటండి. ఇక సెకండ్ లాక్టేషన్కి వచ్చేసరికి 12 లీటర్లు, 10 లీటర్ల నుండి 12 లీటర్ల వరకు ఎక్స్పెక్టేషన్స్ మిల్క్ కెపాసిటీ అండి. ఫ్రెండ్స్, ఇది గనక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే బ్రదర్ నెంబర్ ఉందండి. కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని కొనుక్కునే ప్రయత్నం చేయండి. Thank you friends, thank you to all.